హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఈరోజు వీడియో వచ్చండి మా పాల్వంచలో భజన మందిరంలో Sri ramanavami సందర్భంగా ఈరోజు పసుపు కొట్టే కార్యక్రమము, ధ్వజారోహణము, స్వామివారికి తలంబ్రాలు అన్నీ కలిపామండి. మీరు చూడండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఫార్వర్డ్ చేయండి. అయ్యగారి పూజ అయిపోయాక అందరము వరుసగా పసుపు కొడతామండి. తర్వాత తలంబ్రాలు కలిపే కార్యక్రమం స్టార్ట్ చేస్తాము మేమందరం కలిసి.
ఝాన్సీ అండి, అవనా లేవండి.
కూర్చున్నానే.
రామ అక్క నాకు నేను కూర్చుంటా.
రాముల వారు వనవాస దీక్షలో భాగంగా భద్రాచలానికి వెళ్ళేటప్పుడు మా పాల్వంచ మీదుగా వెళ్ళారు. రాముల వారు నడయాడిన పవిత్రమైన స్థలం భద్రాచలానికి అతి సమీపంలో మా పాల్వంచ పట్టణంలో ఈ శ్రీరామనవమి సందర్భంగా పసుపు కొట్టే కార్యక్రమము, ధ్వజారోహణము, తలంబ్రాలు కలపడం జరిగింది. అలాగే ఈ సాయంత్రం అత్యంత వైభవంగా ఎదురుకొల్ల ఉత్సవం కూడా జరుగుతుంది. శ్రీరామనవమికి ముందు రోజు ఈ పసుపు కొట్టే కార్యక్రమము, తలంబ్రాలు కలిపే కార్యక్రమము ఈ పాల్వంచలోని భజన మందిరంలో చాలా వైభవంగా చేసుకుంటారండి. పాల్వంచలో ఉన్న లేడీస్ మొత్తం ఆల్మోస్ట్ అందరూ అక్కడే ఉంటారండి. ఈ కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు బియ్యము, పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి అన్నీ తీసుకెళ్తామండి. తలంబ్రాలు కలుపుకోవాలి కదా, మన ఇంటికాంచి తలంబ్రాలు అవన్నీ తీసుకొని వెళ్తే మంచిది కదా అని ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసుకొని వెళ్తామండి. అందరం కలిసి అక్కడ తలంబ్రాలు కలుపుతామండి. ఫస్ట్ పసుపు కొట్టేసి తర్వాత తలంబ్రాలు కలుపుతామండి. రెండు చీరలు పరిచి నిలువుగా పరిచి అందరూ ఎవరు తెచ్చిన బియ్యము వాళ్ళ ఇంటికాంచి తెచ్చిన బియ్యము పోసి పసుపేసి ఆవు నెయ్యి వేసి కలుపుతారండి. అందరూ పాటలు పాడుకుంటూ చాలా ఆనందంగా తలంబ్రాల కార్యక్రమం అయితే చేస్తారండి.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరుగుచ్చ సిగ్గువడే పెండ్లి కూతురు, విభు పేరుగుచ్చ సిగ్గువడే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు.